నేను పలహారాన్ని సేవించి రోజులాగే బయట తిరగటానికి వెళ్ళాను. దాన్ని నడుస్తూ నడుస్తూ అలసిపోయి ఒక నదీ తీరానికి చేరుకున్నాను. కాళ్ళు కడుక్కుని స్నానం చేశాను. మనసుకు చాలా సంతోషం కలిగింది. ఆ నది అంతా ఈ రహతా నది అంతే. రెండు తీరాలను తాగుతూ నీరు నిండుగా ఉంది. ఒడ్డున ఒక రకం గడ్డి చెట్లున్నాయి. అక్కడ కాలిబాట ఉంది. బండి వెళ్లే దారి కూడా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. నదీ తీరాన వృక్షాలు దట్టంగా ఉండటం వలన నీడ కూడా బాగా ఉంది. చల్లని గాలి మెల్లమెల్లగా వీస్తూ ఉంటే మనసుకు చాలా ఆనందం కలిగింది. చెట్లు గుంపుగా ఉన్న చోటును చూచి వాని నీడలో స్వేచ్ఛగా కూర్చున్నాను. చిలుము గట్టం నింపాలని దానికోసం బట్టను తడపడానికి వెళ్ళగా అక్కడ బెకబెకమని చప్పుడు వినిపించింది. ఆ శబ్దం కప్పదై ఉండవచ్చు అని నాకు అనిపించింది. నీరు ఉన్న చోట కప్పలు ఉండటం సహజం. ఇందులో విశేషం ఏముంది? బట్టను తడుపుకొని నేను తిరిగి వచ్చి కుమ్ముకి రాయిని చేతిలో తీసుకున్నాను. రాతి నుండి నిప్పురవ్వ వచ్చి చిలుము విరిగి తయారైంది. అకస్మాత్తుగా ఒక బాటసారి వచ్చి వందనం చేసి నా దగ్గర కూర్చున్నాడు. నా వద్ద నుండి వినయంగా చిలుము చేతిలోకి తీసుకొని చాలా దూరం వచ్చారని సగౌరవంగా పలకరించాడు. మసీదు ఇక్కడి నుండి చాలా దూరం, మీరు అక్కడికి వెళ్ళేసరికి ఎండ ఎక్కిపోతుంది. ఈ వెనకే మా ఇల్లు. చిలుము త్రాగి ఇంటికి వెడదాం. అక్కడ కొంచెం రొట్టె అది తిని కాసేపు విశ్రమించి ఎండ బాగా తగ్గిపోయాక సంతోషంగా తిరిగి వెళ్ళొచ్చు. నేను కూడా.